శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. లోకా సమస్తా సుఖినో భవంతు. మనము లలితా సహస్రనామం సాధన చేయటం మొదలుపెట్టాం. అయితే ఈ సాధనలో భాగంగా మనకి ఒక్కోసారి నేర్చుకుంటున్న దశలో కానీ లేదా పూర్తిగా నేర్చుకున్న తర్వాత కూడా పఠించేటప్పుడు కొన్నిసార్లు మనకి మనం చదివేటప్పుడు కొన్ని అక్షర దోషాలు దొర్లటం కానీ, లేదా అంటే మనము అంటే ఆ సమయంలో మన మానసిక పరిస్థితి లేదా మన ఏకాగ్రతని బట్టి మనము రోజు చదువుతున్న నామమైనా ఒక్కోసారి తప్పు దొర్లే అవకాశం ఉంది. అలాంటప్పుడు పెద్దవాళ్ళు శాస్త్రం తెలిసిన వారు ఏం చెప్పారు అని అంటే, ఉమానామాన్ని పదిమార్లు జపించాలి. ఉమానామం అనేది లలితా సహస్రనామంలో రహస్యనామాలు ఏంటి అంటే శివ, భవానీ, ఉమా. అమ్మవారి స్వరూపము ఉమా. లలితా సహస్రనామం చదివిన తరువాత నేర్చుకునే దశలో కానీ లేదా మాకు చక్కగా అమ్మవారి దయ వలన వచ్చేసిందండి అని చదివినా కూడా దోష నివృత్తి కోసము ఉమానామాన్ని పది మార్లు అంటే పదిసార్లు జపించాలి. అయితే లలితా సహస్రనామమే కాదు, ఏ పూజ చేసినా సరే చివరికి మనం కనుక ఉమానామాన్ని పది మార్లు జపిస్తే ఆ పూజలో కనుక ఏదైనా తెలిసి తెలియక దోషాలు దొర్లితే అవన్నీ కూడా పూర్తిగా పరిహరింపబడతాయి. అంటే ఇక్కడ పరిహారం ఉంది కదా అని చెప్పి కావాలని పొరపాట్లు చేయటము, నిర్లక్ష్యము, అంటే శ్రద్ధ లేకపోవటము, ఇవన్నీ మాత్రము క్షమార్హం కాదు. అంటే చాలా అత్యంత శ్రద్ధగా భక్తిగా మనము నేర్చుకోవాల్సి ఉంటుంది. అంత శ్రద్ధగా నేర్చుకుని పఠిస్తున్నా కూడా ఏదైనా పొరపాట్లు దొర్లితే అప్పుడు ఉమానామం ద్వారా, ఉమానామం పది మార్లు జపించటం ద్వారా ఆ దోషము పరిహరింపబడుతుంది. కనుక శ్రద్ధగా చదవటము, ఏకాగ్రతగా చదవటం అనేది తప్పకుండా చేసి తీరాలి. అయితే అంటే ఈ ఈ ఎలా ఎలా జపించుకోవాలి ఉమానామము అని అంటే, పూర్తిగా లలితా సహస్రనామం అంతా పఠించటం అయిపోయాక, లేదా మీరు ఒక్కొక్క శ్లోకాన్ని నేర్చుకుంటున్నారు నేర్చుకున్నారు ఒక పావు గంట, అరగంట, గంట సేపు మీకు వీలుని బట్టి మీరు శ్లోకం నేర్చుకోవటం అయిపోయాక శ్రీ ఉమాయై నమః, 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 శ్రీ ఉమాయై నమః ఇలా పది మార్లు జపించుకోవాల్సి ఉంటుంది.
అలాగే శ్రీరామ రామ రామ అని కూడా పదకొండు పర్ల పర్యాయాలు జపించవచ్చు. లేదా గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామల లలిత అనే ఈ పది ఈ ఈ ఇలా కూడా పది పర్యాయాలు జపించాల్సి ఉంటుంది లేదా చదవాల్సి ఉంటుంది. ఈ మూడిట్లో పూజ్యులు గురువులు శ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారు శ్రీ ఉమాయై నమః అని చదువుతారు వారు లలితా సహస్రనామం పఠనం చేసిన తరువాత. కాబట్టి ఉమాయై నమః అనేది చదవటము అలవాటు చేసుకుందాం. లేదా మీకు శ్రీరామ రామ రామ అని కానీ గంగా భవానీ గాయత్రి ఇవి పఠించటం కానీ అలవాటు ఉంటే దానినే కొనసాగించవచ్చు. కానీ ఏదైనా సరే పరిహారం కోసము, దోష దోష పరిహారం కోసము, దోష నివృత్తికి తప్పకుండా ఈ మూడిట్లో ఏదో ఒక దానిని పఠించాల్సి ఉంటుంది. తద్వారా మనము మన వల్ల దొర్లే అక్షర దోషాలు కానీ అవన్నీ కూడా పరిహరించబడతాయి అన్నమాట. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. లోకా సమస్తా సుఖినో భవంతు.